రేపే ఏరువాక pournami. pournami రోజున ratri పన్నెండు లోపు gummaniki idi ఒక్కటి కడితే చాలు, మన ఇంట్లో నుండి చెడు వెళ్ళిపోతుంది, మంచి అనేది ఆకర్షించబడుతుంది. కాబట్టి ఇలాంటి పరిహారం చేసుకున్నట్లయితే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. జ్యేష్ఠ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే pournami మరింత ప్రత్యేకమైనది. అయితే మనకు జూన్ ఇరవై రెండవ శుక్రవారం రోజున జ్యేష్ఠ pournami వచ్చింది. ఇలాంటి జ్యేష్ఠ pournami రోజున ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. సూర్యోదయం తర్వాత నిద్ర లేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. దరిద్ర దేవత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. మీ ఇంట్లో dabbu సమస్య అనేది ఏర్పడుతుంది. ఏరువాక pournami రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. జ్యేష్ఠ pournami రోజున గంగా నది స్నానం చేస్తే మన శరీరానికి దైవశక్తి లభిస్తుంది. ఎందుకంటే ఏరువాక pournami రోజున విష్ణువు దేవుడు భూలోకంలో ఉన్న పుణ్య నదుల్లో నివసిస్తాడు. కాబట్టి ఈ రోజున చేసే పుణ్య స్నానం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. పవిత్రమైన ఈ pournami రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం ఆచరించి, నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కొద్దిగా నీళ్లను చల్లుకొని స్నానం కూడా చేయవచ్చు. గంగా జలం కూడా మీకు అందుబాటులో లేకపోతే మీరు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటే స్నానం చేస్తే పుణ్యం, నదిలో స్నానం చేసినంత పుణ్యం మీకు దక్కుతుంది. pournami రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే pournami రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా pournami రోజు సాయంత్రం చేసే పూజ చాలా శక్తివంతమైనది. ఈరోజు సాయంత్రం అంటే ఏరువాక pournami రోజు సాయంత్రం మీ పూజ గదిలో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి ఇంటి గడప దగ్గర రెండు దీపాలను వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇల్లు కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా అడుగు పెడుతుంది.
ఈ పవిత్రమైన pournami రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. pournami వేళ మీ ఇల్లు మురికిగా ఉంచకూడదు. pournami రోజున మీ ఇంట్లో చెత్త ఉంటే ఆ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. కాబట్టి pournami రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలాంటి పవిత్రమైన ఏరువాక pournami రోజున పన్నెండు లోపు ఇది ఒక్కటి gummaniki కట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. కాబట్టి ఇలా gummaniki ఎవరైతే కడతారో వాళ్ళ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది, మంచి అనేది ఆకర్షించబడుతుంది. ఇలా మంచి అనేది ఆకర్షించబడ్డ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా లక్ష్మీదేవి ఇంట్లో ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా జ్యేష్ఠాదేవి లోపలికి రాదు. ఇలా gummaniki కట్టడం వల్ల జ్యేష్ఠాదేవి లోపలికి రమ్మన్నా రాదు. కాబట్టి మర్చిపోకుండా మనకు ఏరువాక pournami అనేది శనివారంతో కలిసి రావడం ఎంతో అద్భుతమైన రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా అందరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. ముఖ్యంగా pournami రోజున నలుపు రంగు బట్టలను అస్సలు వేసుకోకూడదు. ఎవరైనా ఇలా నలుపు రంగు బట్టలు వేసుకోవడం వల్ల మీ జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఇకపోతే pournami రోజున ఉల్లిపాయ అనేది అస్సలు వంటలల్లో వేసుకోకూడదు. అలాగే మాంసం కూడా ఎట్టి పరిస్థితిలో ఏరువాక pournami శనివారంతో వ కాబట్టి మాంసం అలాగే మద్యపానం అస్సలు ముట్టుకోకూడదు. pournami రోజున ప్రతి ఒక్కరూ గాయత్రి మంత్రం జపిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ pournami రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి. గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా pournami రోజున చెట్ల ఆకులను తుంచకూడదు. ముఖ్యంగా తులసి ఆకులను, రావి ఆకులను తుంచకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి సంబంధించినవి. కాబట్టి pournami రోజున గోవులకు సేవ చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఎక్కువ dabbu సంపాదించి కోటీశ్వర్లు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన ఏరువాక pournami రోజున ratri పన్నెండు లోపు ఇది ఒక్కటి gummaniki కట్టి చూడండి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోతారు. అంతటి శక్తివంతమైన ఈ ఏరువాక pournami కాబట్టి ఎవరైతే ఇలా gummaniki కడతారో వారికి ఉన్న కష్టాలని అతి తొందరలో తీరిపోతాయి. మీకు ఎంత పెద్ద అప్పున్నా సరే అది కూడా కొంచెంలో కొంచెం కొంచెం తీరిపోతుంది. కాబట్టి మీరు పెద్దగా దీనికి ఖర్చు పెట్టే అవసరం లేదు. కాబట్టి ఈ పరిహారం అనేది చేసుకుంటే సరిపోతుంది. మీ కష్టాలన్నీ మటుమాయం అయిపోతాయి.
అయితే ఈ పరిహారంలోకి ఏ వస్తువు తీసుకుంటే మనకున్న సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరికాయ అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. సంపదగా అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ కొబ్బరికాయతో ఈ పరిహారం చేసినట్లయితే మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ పరిహారంలోకి మీరు ఒక కొబ్బరికాయ కొన్ని తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా ఒక కొబ్బరికాయ పీచులేని కొబ్బరికాయను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో ఆ కొబ్బరికాయని అందులో ఉంచండి. ఇలా ఆ కొబ్బరికాయను ఉంచిన తర్వాత ఆ కొబ్బరికాయకు పసుపు అనేది బొట్లలా పెట్టండి. ఇలా ఎవరైతే పసుపుతోటి ఆ సంబంధం అనేది చాలా ఉంది, మన ఇంట్లో చెడు అంతా పోతుంది, ఇంట్లో ఉన్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది. సాధారణంగా మన అందరి ఇండ్లల్లో పసుపు అనేది ఉంటుంది. పసుపుకు భారతీయ సంప్రదాయానికి ఎన ఎలలేని సంబంధం ఉంది. శుభసూచకంగా కూడా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు gummaniki పసుపు రాస్తారు, కాళ్ళకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు రాసుకుంటారు. కాబట్టి ఈ చిటికెడు పసుపుతోటి కూడా మన ఇంట్లో నుండి నెగిటివ్ కూడా తొలగించుకోవచ్చు. ఈ పసుపు అనేది ఒక విధంగా చెప్పుకోవాలంటే సర్వ రోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాలను కూడా చేర చే దరి చేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపు బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్ళల్లో పెద్దవారు కూడా ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలితే అంటే వెంటనే పసుపును తీసుకొచ్చి అక్కడ పెడతారు. కాబట్టి పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా ఈ పసుపుతో పరిహారం చేయడం వల్ల బోలెడు ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇలా ఆ కొబ్బరికాయకు పసుపు పెట్టిన తర్వాత కొంచెం కుంకుమ పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల అంత దొడ్డుప్పును పోయండి. ఇలా దొడ్డుప్పు పోయడం వల్ల నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇలా ఉప్పు పోసిన తర్వాత అది ఇట్లా మూటలా కట్టి మీ పూజా మందిరంలోకి తీసుకెళ్ళి దానికి ధూపం అనేది వెయ్యండి. ఇలా ధూపం వేసిన తర్వాత మీ అరచేతిలో ఆ కొబ్బరికాయను పట్టుకొని మీ ఇంట్లో ఉన్న చెడు అంతా వెళ్ళిపోయి మాకు బాగా కలిసి రావాలి, మాకు తిరుగులేని ఐశ్వర్యం లభించాలని మీరు మనసులో ప్రార్థించండి. ఇలా మీకు ఉన్న సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా ఆ కొబ్బరికాయ మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత ఆ మూటని అనేది మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు బయట నుంచి ఈ మూటని అనేది kattandi. ఇలా ఏరువాక pournami రోజున ఎవరైతే ratri పన్నెండు లోపుల ఇలా కడతారో వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.